హలో గాయ్స్, ఇది Platina 100cc bike. ఇది ఎంత మంచి బైక్ అంటే అన్ని బైక్ల కన్నా ఇదే మంచి బైక్ అని నేను చెప్తాను. ఎందుకంటే దీని మైలేజ్ 75, లాంగ్లో 85 ఇస్తుంది. ఇది బెస్ట్ బైక్ తెలుసా మీకు. ఇది దీనికి ఇప్పుడు కార్పెటర్ లేదు, కార్పెటర్ తీసేశారు. అది అందరూ ఏమనుకుంటుంటే కార్పెటర్ లేకుంటే బైక్ మంచిది కాదు, అది ఇది అన్నీ వేస్ట్. కంపెనీ వాళ్ళు ఏదైనా సరే మంచిది ఉంటుందని చేస్తారు, అర్థమైందా? దీని ట్యాంక్ ఏమో 11 లీటర్స్ది ఉంది, ఓకేనా? ట్యాంక్ 11 లీటర్స్ ఉంది. ఒకసారి నింపితే మనం ఒక నెల మర్చిపోవాలి, అలా ఉంది దీన్ని. టైర్స్ చూసారా? ట్యూబ్లెస్ టైర్ కాదు ఇది, ట్యూబ్ టైరు. మెయిన్ మెయిన్ చెప్తున్నాను, ఓకేనా? ఇది చూసారా మీరు హెడ్ లైట్స్ ఎట్లా ఉన్నాయి? ఇగో ఫ్లెక్సిబుల్ ఉంటాయి, అర్థమైందా? ఇది చూడండి, డిస్ప్లే చూడండి ఎట్లా ఉందో. దీని అద్దాలు. ఇక బైక్ విషయానికి వస్తే ఓవరాల్గా బెస్ట్ బైక్ అని నేను చెప్తాను, నమ్మండి. స్టైల్ చూడండి, అప్పట్లాగా లేదు. దీని వెయిట్ కూడా జర పెంచేశారు. ఇది షేక్ అవ్వదు, అర్థమైందా? షేక్ అవ్వదు, బెస్ట్ బైక్ అని నేను చెప్పగలను. స్ప్లెండర్, హెచ్ఎఫ్ ఏది కూడా పనిచేయదు దీని ముంగట, ఓకేనా? అప్పట్లాగా లేదు, నేను చెప్తున్నాను, నా ఒపీనియను. మీకు కొనందని నేను చెప్పలేను, మీరు నడిపి చూసి మీకు నచ్చితేనే కొనండి. దీని ప్రైస్ ఇప్పుడు నెట్లో 92 అంటారు, అడిగితే 90కి నెట్లో ఇస్తారు. మీకు ఫైనాన్స్ చేసుకుంటే మీకు ఎక్కువ పడుతుంది, ఓకేనా? దీని ఇంజన్ చూసారా ఇప్పుడు ఎట్లుందో? ఓకేనా అండి? అన్నీ చెప్తున్నా కదా, బెస్ట్ బైక్ ఇది మైలేజ్లో అయితే. దీనికి మైలేజ్ గురించి ఇప్పుడు ఫీచర్ చూసి తీసుకోవాలంటే ఇది the best bike అని నేను చెప్పగలను. మీ ఒపీనియన్ ఇది. ఇంకా షాక్ అబ్జర్లో కూడా చూపెడతాను ఎలా ఉందో చూడండి. షాక్ అబ్జర్లో డబల్స్ ఉన్నాయి చూడండి స్ప్రింగ్లు. మీకు వెళ్ళేటప్పుడు రోడ్ల మీద ఏమైనా గుంతలు వచ్చినా కానీ మీకు ఏం ఏర్పడదు, సింపుల్గా వెళ్ళిపోతుంది. బ్రేక్ సిస్టమ్ కూడా మార్చేశారు, అప్పట్లాగా లేదు బ్రేక్ సిస్టమ్. ముంగటిది మనం బ్రేక్ పడితే వెనకటిది రెండు కంట్రోలింగ్లో ఉంటాయి. The best bike అని చెప్పగలను. 100cc అండి. మీకు మైలేజ్ మంచిగా ఇచ్చే బైక్ ఇది, బెస్ట్ బైకు. అది ఏమంటారు, రోడ్డు మీద పోతే షేక్ అవుతుంది, అది అవుతుంది, ఏం షేక్ అవ్వదు, ఏం అవ్వదు. ఇప్పుడు మీకు నేను సౌండ్ వినిపిస్తాను, వినండి. చూసారా సౌండ్? సౌండ్ చూడండి, ఇగో సౌండ్ చూడండి, ఇగో బెస్ట్ సౌండ్. మీకు ఎవరు వినిపించారు నేను చెప్తున్నా కదా. చూడండి, ఇగో లాంగ్ నుంచి కూడా చూపెడతా. సౌండ్ చూడండి, సౌండ్ సౌండ్ బెస్ట్ సౌండ్, ఓకేనా? ఆఫ్ చేస్తున్నా. దీనిది ఎక్సలేటర్ ఇచ్చేది కూడా చేంజ్ అయింది. అప్పుడు వేరే ఉంటుండే ఎక్సలేటర్ ఇచ్చేది మనం, ఇప్పుడు చేంజ్ అయింది అది కూడా. ప్రతి ఒక్కటి అప్డేట్లో వచ్చింది ఇది. ఫ్యూల్ ఇంజిన్ అన్నిటికీ హెచ్ఎఫ్కి, స్ప్లెండర్కి అప్పుడే వచ్చినాయి ఫ్యూల్ ఇంజిన్స్. కానీ దీనికి ఫ్యూల్ ఇంజిన్ ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు 25లో వచ్చింది. అంటే వాళ్ళు ఎంత అప్డేట్ చేశారో, ఎంత కష్టపడ్డారో మీరు కూడా చూసి కొనండి. నేను కొనమని చెప్పను, కానీ మీకు నచ్చితే కొనండి. నేను కొన్నాను, నా దగ్గర పల్సర్ 125 ఉండే, నేను దాన్ని అమ్మేసి నేను కొన్నాను. నాకు నచ్చింది బైకు. ఎంత స్మూత్గా ఉందంటే చెప్పకండి, స్మూత్ మెయింటెనెన్స్. కొనొచ్చా అంటే కన్ఫామ్గా కొనొచ్చనే చెప్తాను. Thanks for watching. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?